ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ కాంగ్రెస్ లో కీలక ఘట్టం ముగిసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన డీసీసీ నియామకాలు 1-2 మినహా పూర్తయిపోయాయి. అవి కూడా రేపో మాపో ఫిల్ అయ్యేలా కనిపిస్తోంది. ఇక అయితే ఇప్పుడు మరో తెలుగు రాష్ట్రం ఏపీ మీద ఫోకస్ చేసిందట కాంగ్రెస్ అధిష్టానం. అన్ని జిల్లాలకి కొత్త అధ్యక్షులను నియమించే పనికి శ్రీకారం చుట్టిందట. ఇప్పటికే రంగంలోకి దిగిన ఏఐసీసీ పరిశీలకులు తమ పర్యటనలతో ఏం చేయబోతున్నారు, ఏం తేల్చబోతున్నారు? చాన్నాళ్ల తర్వాత ఏపీ కాంగ్రెస్ విషయంలో కాస్తో కూస్తో జరుగుతున్న పొలిటికల్ డిస్కషన్ ఇది.
తెలంగాణలో జోష్, ఏపీలో కామోష్. పార్టీ బలోపేతంపై హైకమాండ్ దృష్టి. పరిశీలకుల యాత్రలు ఫలిస్తాయా? 10 ఏళ్ల తర్వాత తెలంగాణలో అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ ఓ రేంజ్ జోష్లో కనిపిస్తోంది. మరో 10 ఏళ్లు కూడా తమదే అధికారం అంటోంది. అయితే మరో తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆ పార్టీ భిన్నమైన పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దశాబ్ద కాలం పాటు తిరుగులేని శక్తిగా చక్రం తిప్పిన హస్తం పార్టీ రాష్ట్ర విభజన దెబ్బకు అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలను కోల్పోయింది. 10 ఏళ్ల యత్నం తర్వాత తెలంగాణలో తేరుకోగలిగింది గానీ ఏపీలో మాత్రం ఇప్పటికీ విభజన షాక్ నుంచి కోలుకోవడం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే కోలుకోవడం అటుంచి రాను రాను ఆ పార్టీ పరిస్థితి దిగజారిపోతోంది. రాష్ట్ర విభజన తర్వాత పరిస్థితుల తీవ్రత దృష్ట్యా ముఖ్య నాయకులంతా ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యారు. అటు కేంద్రంలోనూ అధికారం కోల్పోవడంతో ఏపీలోని పరిస్థితుల్ని చక్కదిద్దే అవకాశం ఆ పార్టీ పెద్దలకు దక్కలేదు. ఈ సందర్భంలోనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కుమార్తె వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరడం, ఆమెకు రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పగించడం చకచకా జరిగిపోయాయి. ఈ పరిణామాలు పార్టీకి పునరుత్తేజాన్ని తీసుకొస్తాయని అంతా భావించారు. కానీ సీన్ రివర్స్ అయింది. ఘర్ వాపసీ పేరుతో నాయకుల్ని తిరిగి తీసుకొచ్చేందుకు ఆమె ప్రయత్నించినా అవేవీ సాధ్యం కాలేదు. దీంతో రాష్ట్ర విభజన తర్వాత జరిగిన మూడో సాధారణ ఎన్నికల్లోనూ అసాధారణమైన పరాభవం హస్తం పార్టీకి తప్పలేదు. శ్రీకాకుళం లాంటి జిల్లాలో గత 4 నెలలుగా డీసీసీ అధ్యక్షుడే లేని పరిస్థితి. అటు జిల్లాలోని నియోజకవర్గాల్లోని నాయకత్వ పరిస్థితి కూడా అంతంత మాత్రమే. కాస్త ఆలస్యంగానైనా స్పందించిన అధిష్టానం ap politics పైన ఫోకస్ పెట్టింది. ఒకప్పుడు జిల్లా పార్టీ అధ్యక్ష నియామకాన్ని పీసీసీకి వదిలేసిన హైకమాండ్ పెద్దలు చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్లు ఈసారి స్వయంగా ఆ నియామకాలను పర్యవేక్షిస్తున్నారు. ఏఐసీసీ నుంచి పరిశీలకులను రంగంలోకి దింపింది. తెలంగాణలోనూ ఇదే తరహా డీసీసీ అధ్యక్షుల నియామకాలు చేపట్టిన ఏఐసీసీ అక్కడ విజయవంతంగా ప్రక్రియను పూర్తి చేసింది. ఇప్పుడు ఏపీలో ఇదే కార్యక్రమాన్ని కొనసాగిస్తోంది.
ఏపీలో జిల్లాల వారీగా యాత్రలు మొదలుపెట్టిన ఏఐసీసీ పరిశీలకులు రాష్ట్రంలో ఈశాన్య దిక్కునున్న ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టారు. కీలకమైన శ్రీకాకుళం జిల్లాలో ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఏఐసీసీ సెక్రటరీ సూరజ్ సింగ్ ఠాకూర్ నేతృత్వంలో ఎల్ రామారావు, మత్త వెంకట శివప్రసాద్, పి శాంతికుమారులు పీసీసీ అబ్జర్వర్లుగా జిల్లా అధ్యక్షుడి ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. దీనికోసం జిల్లాలోనే తిష్టవేసి అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నారట. ఈ నెల 30 వరకు శ్రీకాకుళం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ పర్యటించనున్న ఏఐసీసీ దూతలు ఈసారి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి నియామకం కోసం ఔత్సాహికుల నుంచి వరుసపెట్టి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఏఐసీసీ పరిశీలకుల పర్యటనతో జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు ఎవరికి దక్కుతాయనే ఆసక్తి ఏర్పడింది. మొన్నటిదాకా డీసీసీగా ఉన్న అంబటి కృష్ణపై ఆరోపణలు రావడంతో సస్పెన్షన్ వేటుపడింది. అప్పట్నుంచి నూతన డీసీసీ అధ్యక్షుడిని నియమించలేదు. ప్రస్తుతానికి ఆ పదవి కోసం చాలా మందే దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా 7 పేర్లు వినిపిస్తోన్న వేళ వారిలో ఎవరికి ఛాన్స్ దక్కుతుంది అన్నదే ఆసక్తి రేపుతోంది. అంబటి కృష్ణ కన్నా ముందు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన పేరాడ పరమేశ్వరరావు, ఆముదాల వలసకు చెందిన సనపల అన్నాజీరావు, నరసన్నపేటకు చెందిన మంత్రి నరసింహమూర్తి ఈ జాబితాలో ఉన్నారు. జిల్లాలో పర్యటిస్తూ డీసీసీ ఎంపికపై సలహాలు, సూచనలు, అభిప్రాయాలు తీసుకుంటోన్న ఏఐసీసీ పరిశీలకులు ఎవరికి అవకాశం ఇచ్చినా అంతా ఒక్కతాటిపైకొచ్చి పార్టీ పూర్వ వైభవం కోసం పనిచేయాలని దిశానిర్దేశం చేస్తున్నారు. మరి డీసీసీల ఎంపిక ప్రక్రియ పార్టీలో ఎంతవరకు జవసత్వాలు నింపుతుందో చూడాలి.